నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. ఇవాళ గద్దరన్న 78వ జయంతి. హైదరాబాద్ నడిబొడ్డున్నటువంటి రవీంద్ర భారతిలో అట్టహాసంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. గద్దరన్న అభిమానులందరూ కూడా ఈ వేడుక దగ్గరికి, ఈ వేదిక దగ్గరికి చేరుకుంటా ఉన్నారు. గద్దరన్న అంటే ఒక పాట, ఒక మాట, ఒక శ్వాస. గద్దరన్న జీవితం అనేక మందికి ఒక ఆదర్శవంతమైనదని చాలా వరకు మాట్లాడుకుంటా ఉన్నారు. సో అలాంటి గద్దరన్న జయంతి సందర్భంగా ఇక్కడ మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కావచ్చు, బుక్ షో ఏర్పాటు చేయడం కావచ్చు, ఇట్లా ఎక్కడికక్కడ ఇవాళ ఒక పండగ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. సో ఇవాళ ఆయన జయంతి సందర్భంగా మనతో మాట్లాడడానికి, పాడడానికి తెలంగాణ ఉద్యమ గాయకుడు గద్దర్ సాంబన్న మనతో పాటు ఉన్నారు. ఆయన గద్దర్తో పాటు నడిచిన వ్యక్తి, గద్దరన్నతో పాటు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనతో మాట్లాడి మరికొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న. ఎందుకంటే గద్దరన్న తోటి నేను తిరిగిన, గద్దరన్న పాట అన్న పాటలు మాటలన్నీ నేర్చుకుని ఉన్నా. ఎందుకంటే ఆ గద్దరన్న 78 ఏళ్ళు బతికిండు, బతికిందంతా జీవితం మళ్ళా చనిపోయి కూడా బతుకుతుండు పాటల రూపంలో. ఏ ఊర్లో ఏ దేశంలో ఎక్కడ చూసినా గద్దరన్న పాటలు మారు మోగుతూనే ఉన్నది. పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నా గద్దరన్న, నీ పుట్టినరోజు మా అందరికీ పండుగ రోజు అన్న. అందుగురించే రవీంద్ర భారతిలో గద్దరన్న ఫౌండేషన్ తరఫు నుంచి వెళ్ళి అదే ప్రభుత్వం కూడా అధికారికంగా మన అన్న బర్త్డే చేయడం చాలా గొప్పతనం. ఎందుకంటే గద్దరన్న పాడిన పాటలల్లా ఏది పాడినా ఏది రాసినా అది జీవితం ప్రజలకు సంబంధించిన పాట రాసిండు. ఆ పాట ఏంటిదంటే, ఊర్లో చెరువు ఉంటుంది కదా తమ్మి, ఆ చెరువుని ఎప్పుడు మనం కాపాడుకోవాలి. ఎందుకంటే చెరువు చనిపోయిన పెండ కూడాలు అవి చెత్తా చెదరం తీసేసిన ముంచేసినని ఆ చెర్ల చెత్తా చెదరంతో వేస్తున్నారు. కానీ ఆ చెత్తా చెదరం వేయకుండా మనం కాపాడుకునే బాధ్యత మనదని చెప్పి చెరువు మీద పాట రాసిండు. గొప్ప పాట. సెంగు సెంగున సెంగున దునికే సేప పిల్ల చూడోరి నాయన, సేప పిల్ల చూడోరి నాయన, పొడుగు పొడుగున బుడుగున ముంగె పొడు బుంగలు చూడో నాయన, పొడు బుంగలు చూడో నాయన, వంగుతు దుంగుతు నాట్యం చేసే తుంగవనము చూడోరి నాయన, తుంగవనము చూడోరి నాయన, గోండ్రు గోండ్రు మని కాంతించేటి గోండ్రు కప్ప చూడో నాయన, గోండ్రు కప్ప చూడోరి నాయన, కిచకిచలాడుతూ కోరలు దువ్వే ఎండ్రి కిచ్చ చూడోరి నాయన, ఎండ్రి కిచ్చ చూడోరి నాయన, కిచకిచలాడుతూ కోరలు దువ్వే ఎండ్రి కిచ్చ చూడోరి నాయన, నిర్ర నీలుకుతూ నాట్యం చేసే నీరు కట్టె చూడోరి నాయన, నీరు కట్టె చూడోరి నాయన, నిర్ర నీలుగుతూ నాట్యం చేసే నీరు కట్టె చూడోరి నాయన, నీరు కట్టె చూడోరి నాయన, ఒంటి కాలు పొంజ పొంజేసేటి గుడ్డి కొంగ చూడో నాయన, గుడ్డి కొంగ చూడో నాయన. ఇట్లా సకలం ఉపయోగపడడానికి చెరువు ఉంటదన్న. అదే మేము నల్లమల్ల అడవులకు పోయినప్పుడు గద్దరన్న ఒక పాట రాసిండన్న. ఎందుకంటే అయ్యో రయ్యో రయ్యో అప్పర కొండో కొండో రెండో రన్నా రండి రెండో రన్నా రండి, కుంభ వర్షాలు కురిసి సంబారాలు చేయి, గాలిలో వాన సినుకు గంతులేసింది చూడు, కొండల్లో వాన సినుకు కోలాటమాడింది, దుబ్బల్లో వాన సినుకు దుంకులాడింది చూడు, అయ్యో రయ్యో రయ్యో అప్పర కొండో కొండో రెండో రన్నా రండి రెండో రన్నా రండి, అన్నాల చింద్రమ్మ అడవికో చింద్రమ్మ గుడిసెక చింద్రమ్మ గూడెమ చింద్రమ్మ, దాసండి దాసండి గూడెంలో దాసండి గుండెల్లో దాసండి గూడెంలో దార్చండి గుండెంలో దాసండి, అయ్యో రయ్యో రయ్యో అప్పర కొండో కొండో రెండో రన్నా రండి రన్నో రన్నా రండి. అక్కడ ఆ యుద్ధం చేసే టైంలో అక్కడ సోమన్నని, కొంగంటి సోమన్నని అక్కడ దళ కమాండర్గా చేసిండు. ఆ అన్న చనిపోయినప్పుడు అన్న మీద కూడా పాట, గొప్ప పాట రాసిండు అన్న.
అన్న ఇక్కడ ఇంకొక విషయము, ఇవాళ గద్దరన్న మాటలు విని ఆయనని, అంటే ఆయన చూడకపోయినా కలవకపోయినా ఆయన మాటలు విని ఆయన హావభావాలు చూసి ఎంతో మంది మార్పు చెందిండ్రు, ఎంతో మంది ప్రభావితమయ్యారు. ఇవాళ వాళ్ళకి మైకులు ఇస్తే మాత్రం రోజుల తరబడైనా మాట్లాడతారు. సో అట్లాంటిది మీరు గద్దరన్నతో పాటు స్వయంగా నడిచిండ్రు, కలిసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే గద్దరన్నతో ఒక భాగంగా మీరు ఉన్నారు కొద్ది రోజుల పాటు.
పెద్దది కాదు కానీ ఆయనకు ఒక కొడుకు లెక్క నేను.
అదే సో గద్దరన్న గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గద్దరన్నకు మరణం లేదని చెప్తున్నాను. ఎందుకంటే అందరు కొంతమంది మరణించుండు అంటారు, కానీ నేను మరణం లేదంట. ఎందుకంటే ఎక్కడ పాటలలో ఈనాడు తెలంగాణ, ఆంధ్ర ఎక్కడ చూసినా అన్న జయంతి జరుపుకుంటున్నాడు. చిన్న వాడల గల్లీలా జరుపుకుంటే ఆయన బతికి ఉన్నట్టు. గద్దరన్న వారసత్వం తీసుకోపోవాలంటే మహిళల మీద జరుగుతున్న దాడిని చూసి బిందైతే ఉన్నది కానీ బిందెకు తగ్గ నాథుడు లేడు, లేడమ్మా లేడమ్మాలో, దీని కన్నల్లోన సూరన్న రేఖలున్నాయో, దీని పాదం మీద బంగారి బాలుడున్నాడో. బిందైతే ఉన్నది కానీ బిందెకు తగ్గ నాథుడు లేడు, లేడమ్మా లేడమ్మాలో, దీని కన్నుల్లోన సూరన్న రేఖలున్నాయో, దీని పాదం మీద బంగారి బాలుడున్నో. మేము అడవిలో పోయినప్పుడు ఈ పాట మేము విన్నాం జానపదంలో. అప్పుడు మేము అన్న ఏం చేసిందంటే, మొగోళ్ళ నోళ్ళల్లా బీడీలై కాలిపోయే, మొగోళ్ళ నోళ్ళల్లా బీడీలై కాలిపోయే, ఆడోళ్ళము బాబు బీడీలు చేసే కూలోళ్ళము బాబు, మొగోళ్ళ నోళ్ళల్లా బీడీలై కాలిపోయే, మొగోళ్ళ నోళ్ళల్లా బీడీలై కాలిపోతే ఆడోళ్ళము బాబు బీడీలు చేసే కూలోళ్ళము బాబు.
బతికేమో బందీ కానా, ఇల్లేమో జైలు కానా, బతికేమో బందీ కానా, ఇల్లేమో జైలు కానా, ఇంటున్న మోగోళ్ళంతా మా మీద పెత్తందార్లే, ఇంటిన్న మోగోళ్ళంతా మా మీద పెత్తందార్లే, బీడైలి కాలిపోతాము ఓ బాబు, బీడీలై కాలిపోతాము, నొగొల్ల నోళ్ళల్లా బీడీలై కాలిపోయే ఆడోళ్ళము బాబు, బీడీలు చేసే కూలోళ్ళము బాబు. ఇట్లా స్త్రీలను చైతన్యం దీనికి అనేక పాటలు రాసింది. ఈ మధ్యలో ఈ పాట చనిపోయే ముందు ఈ పాట రాసినా కూడా చరిత్ర గద్దర్ అనుకుంటే, గద్దరన్న ఏ రాసినా ఏది చేసినా తన గురించి కాదు, ప్రజలు ప్రజల జీవితాలు కష్ట సుఖాలు చెప్పిన మహనీయుడు గద్దరన్న. ఎందుకంటే కొన్ని కులాల మీద కూడా పాట రాసిండన్న. ఒడ్డేరోళ్ళ మండి మేము ఎన్నాళ్ళు ఎడ్డిగా గుడ్డిగా బతికిన ఒడ్డోళ్ళం ఒడ్డరోళ్ళ మండి మేము, మా కొండ బలం చూస్తేనే కొండలు పిండైతాయి, బండ మీద కూర్చుంటే బండమని పలిగిపాయి, ఒడ్డారోళ్ళ మండి మేము ఇన్నాళ్ళు ఎడ్డిగా గుడ్డిగా బతికిన ఒడ్డెరోళ్ళ మండి మేము, ఒడ్డారోళ్ళ మండి మేము. ఇట్లా ప్రజలను చైతన్యం చేయనికే తన జీవితం అన్న.
సరే, గద్దర్ సాంబన్నని ఇక మైకిస్తే మాత్రం ఒక రోజు కాదు కదా, ఇక ఇట్లా నడుచుకుంటూ పోతూనే ఉంటది గద్దరన్న గురించి ప్రస్థానం అనేది అర్థమైతా ఉంది. చివరిగా గద్దరన్న అనగానే, అంటే గద్దరన్న గురించి ఎన్నో పాటలు ఎంతమంది రాసిర్రు, గద్దరన్న అనగానే కూడా మనకు గుర్తొచ్చే పాటలు చాలా ఉన్నాయి. అందులో ముందు వరుసలో ఉండేది పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానం అనే పాట ఒక తరాన్ని తట్టిలేపిందని చెప్పొచ్చు. సో మా Vishwam TV ప్రేక్షకుల కోసం ఒకసారి ఆ పాట.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, ఓరు తెలంగాణమా, ఓరు తెలంగాణమా, 4 కోట్ల ప్రాణమా, భూ తల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, మా భూములు మాకే అని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా. ఈ పాట తెలంగాణ ఉద్యమాన్ని అయ్యో చల్లారిపోతుంది అనే టైంలో ఆ పాట తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా ప్రచారమైంది. అందులో నాలాంటి చిన్న కళాకారులు, పెద్ద కళాకారులు ఆ పాట తీసుకొని, ఆ సందేశం తీసుకొని ఉద్యమంలోకి వచ్చి ఉద్యమాలు రెట్టింపు చేసిన చరిత్ర అక్కడ ఉన్నది. అన్న చివరిగా, అరే తమ్మి నా ఆరోగ్యం బాగాలేదురా, నేను కూడా చాలా మంచిగా లేను, మీరు కూడా మంచిగా ఉండాలిరా, చివరి దాకా పాటలు పాడాలని నేను జీవితంలో ఉన్నంతసేపు నేను పాట పాడతానని గాతే గాతే మరుంగా ఏ గానా సున్లో బాయ్, మర్తే మర్తే గావుంగా ఏ గీత్ సున్లో బాయ్, గాతే గాతే మరుంగా ఏ గానా సున్లో బాయ్, అరే సున్లో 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 हंसते हंसते गाऊंगा ये गाना सुन लो भाई, मरते मरते गाऊंगा ये गाना सुन लो भाई.
ఇట్లా గద్దరన్న జీవితం.
చలో. గద్దరన్నకు మరణం లేదు, మరణం లేని మహామనిషి గద్దరన్న. ఆయన మాట కావచ్చు, పాట కావచ్చు, ఆయన హావభావాలు కావచ్చు. సో ఆ గద్దరన్న అనేటువంటి మనిషే సమాజానికి ఒక గుణపాఠం లాగా, ఒక రాబోయే తరాలకు ఆయన ఒక దిక్సూచి అనేటువంటి విధంగా గద్దర్ సమ్మన్న చెప్పారు. అదేవిధంగా చనిపోయే రోజుల్లో కూడా అందరినీ స్ఫూర్తిపరిచే విధంగా గద్దరన్న తన మరణాన్ని ముందే ఊహించి కూడా ఆ పాటలు రాసుకున్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.